ఒకటి వచ్చేసి కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే సాయన్న కూతురు ప్రజెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి. గత వారం రోజుల కిందట కారు యాక్సిడెంట్ అయిన ఆమె హాస్పిటల్లో చేరడం జరిగింది. చివరికి ఈరోజు ఆమె చనిపోయినట్టుగా వార్తలు వెలువడ్డాయి. కానీ దరిద్రం ఏంటంటే టీఆర్ఎస్ అనే పేరు ఎప్పుడైతే పోయి brs అని వచ్చిందో ఇక భాగవతం అంతా బయటపడ్డట్టుకున్నది టీఆర్ఎస్ పరిస్థితి, తెలంగాణ ప్రజల పరిస్థితి. ఈ పేరు మార్చిన దరిద్రంలోనే ఇది నేషనల్ పార్టీ. ఇప్పుడు ఆ నేషనల్ పార్టీ కేసీఆర్ రన్ చేస్తాడా చేయడా అనేది కూడా కాడి సగం దూరం మోసి వదిలేసినట్టుగానే అయిపోయింది. ఇక ఇప్పుడు మరి టీఆర్ఎస్ పెట్టుకొని కనీసం రాష్ట్ర స్థాయిలో మళ్ళీ ఒక ఘనంగా గట్టిగా మళ్ళా కార్యకర్తలు అంతా ఏకం చేసి ప్రజల్ని ఏకం చేసుకొని మళ్ళీ అధికారంలోకి టీఆర్ఎస్ వచ్చే ప్రయత్నం చేయాలి. అది ఏమున్నా కానీ ఈ ఎంపీ ఎలక్షన్లతో పాటు ఇక టీఆర్ఎస్ brs అనేది తేలిపోతుంది. ఇక రెండో వార్త ఏంటంటే జర్నలిస్టు శంకర్పై దాడి అమానుషం. ఎందుకంటే చోటామోటా జర్నలిస్టులు యూట్యూబ్ ఛానళ్ళ వల్ల స్వతహాగా వాళ్ళ వాళ్ళు బతుకుతున్నారు, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇలాగే కేసీఆర్ను 2018లో గెలిచిన దగ్గర నుండి కొన్ని వందల ఛానళ్ళు పనిగట్టుకొని బండబూతులు తిట్టినా కానీ కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఇలా భౌతిక దాడులకు ఎన్నడూ పాల్పడలేదు. కానీ కాంగ్రెస్ వస్తేనే గుండారాజ్యం, కాంగ్రెస్ అంటేనే గుండారాజ్యం అన్నట్టుగానే గతంలో లాగా వీళ్ళొచ్చి 3 నెలలు కూడా పూర్తయితలేదు, అప్పుడే మళ్ళీ మొదలుపెట్టిర్రు అందరిని బెదిరియడము, చంపడం. ఎందుకంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనము ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నదే ఒక గూండాను, ఒక బ్లాక్ మెయిల్ను, ఒక తెలంగాణ ఉద్యమం చేసిన కూడా కాదు మనం పెట్టుకున్నది. ఇప్పుడు ప్రజెంట్ చెప్పుడు మాటలకు, తప్పుడు స్లోగన్లకు వాళ్ళు ఇచ్చే హామీలు ఇక ఈ కేసీఆర్ ఇచ్చేదానికన్నా 10 రూపాయలు ఎక్కువ వస్తానే అని ఆశపడి అన్ని రకాల ప్రజలు ఓట్లేసారు. ఓట్లేసినందుకు అనుభవించాలి. ఈ ప్రభుత్వము ఎన్నాళ్ళు ఉంటుందో కూడా ప్రజలే సమాధానం చెప్తారు. కానీ జర్నలిస్టుల దాడులంటే జర్నలిస్ట్ అంతా ఏకమయ్యి దీనిపై చర్చించి దీన్ని పై స్థాయి దాకా నేషనల్ లెవెల్లో కూడా దీన్ని తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు అతను, రేపు ఇంకొకడు, రేపు ఇంకొకడు, ఇట్లా ఎంతమందిని బెదిరిస్తారు, ఎంతమందిపై దాడి చేస్తే ఎంతమందిని చంపుతారు. ఇలా చంపాలనుకుంటే మాత్రం తీన్మార్ మల్లిగాడు ఎప్పుడో ఖతమవుతాండే. కానీ బీఆర్ఎస్ కేసీఆర్ కానీ అలాంటి చర్యలకు ఎప్పుడు పూనుకోలే. ఏమున్నా చట్టపరంగానే వాళ్ళు లీగల్గానే ఫాలో అయ్యారు కానీ ఇట్లా భౌతిక దాడులకు కాలేదు. ఇక మళ్ళీ ఉప ఎన్నిక మోపైనట్టే మనకి. ఇక ఈ ఉప ఎన్నికల మరి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఈసారి మళ్ళా గద్దర్ బిడ్డకే టికెట్ ఇస్తాడా, ఆమెను గెలిపిస్తాడా, లేకుంటే అక్కడున్న ప్రజలు మరియు బీఆర్ఎస్నే గెలిపిస్తారా అనేది చూసుకోవాలి. ఈసారి ఇడియేసి మళ్ళా క్రిషాంక్కు ఛాన్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంది. క్రిషాంక్ను గెలిపించుకుంటే ఆయన కూడా ప్రశ్నించే గొంతు కాబట్టి నేను ఆలోచిస్తున్నా. కానీ పార్టీ ఏం నిర్ణయం తీసుకుని చూడాలి. కానీ ఇలాంటి దాడులను మాత్రం ఎప్పుడు మనం వ్యతిరేకించాలి ప్రజలారా. జై తెలంగాణ.
జై తెలంగాణ అననోడు కూడా మన ముఖ్యమంత్రి ఇప్పటికి కూడా. జై ఇందిరమ్మ, జై సోనియమ్మ, జై రాజీవ్ గాంధీ, జై రాహుల్ గాంధీ అంటాడు. కానీ తను పుట్టి పెరిగిన గడ్డ తెలంగాణ గడ్డను జై తెలంగాణ అని ఇప్పటివరకు మన ముఖ్యమంత్రి అనలే. మరి ఆయనది ఏం నీతో కానీ మనం ఆలోచించాలి.